3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మరి ఎటువాయ ముసలమ్మని ఆ నిలబడి ఉన్న చెట్టు వంగుతుందో చెట్టు ముఖాన్ని మరి నిలబడి ఉన్న చెట్టు ఇంకా వంగుతలేదే, మరి వంగుతలేదు కదా ముసలమ్మ. ఇటు ముఖాన చూసిండు. ఆ చెట్టు ముఖాన్ని తీసి ఇటు చూసే వరకు మట మట మాయమైపోయింది. అరే నేను ఇన్ని రోజుల వంట అనుకున్నా దేవుడు ఎక్కడి దేవుడు, దేవుడు దేవుడు చేతనయ్యన్నారా. ఓ బామ విజయదేవి, నేను దేవుడు లేడనుకున్నా కానీ పూజారి మళ్ళా అవతారం ఎత్తుకొని దేవతే వచ్చనా. ఓ తల్లి కాళికాదేవా, దేవతని తెలిసింది అంటే ప్రాణాలు పట్టుకుంటే అతికత ఏం చెప్పును. అరే రే మరి పటంలో మాయమైపోయింది. ఎట్లయినా మంచిది, కన్న పేరు దగ్గర కావాలి, గొడ్డు పేరు దూరం కావాలి. మరి ఇంటికి పోయినాక బాబా విజయమాలదేవి కొడుకులైతేనో నువ్వు నా పానం తీయాలి, బిడ్డలైతేనో నువ్వు నేను నీ పానం తీయాలని నేను ఒక్క మాట చెప్తా, నా భార్య ఒప్పుకుంటుందా? ఈ పిల్లలు లేకున్నా మంచిదే అంటే మేము కనియాగో పిల్లలు కానీ భూమి మీద ఈ పిల్లలు ఎవరి పిల్లలు అంటే కరుణాకర మహారాజు పిల్లలు, విజయదేవి పిల్లలు అంటారు. కనిసత్త పేరుంటది కానీ కనక సత్త మా పేరుంటదా? ఇక వెళ్ళిపోతానన్నాడే. ఓ కరీంనగర్ కత్తలగాడు రామపతి పాలన ఎరగడ్డ.
చిత్రమైన శిల్పాలాట ఎరగడ్డ. రాజు కరుణాకర నారాజు కిలకిల కిలకిల నవ్వుకుంటా ఇంటికి ఏరవత్త ఉన్నాడు. బామా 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 విజయదేవి బామో, ఓ బామ విజయమానదేవి, ఓ బామా. నేను ఓడింది దేవత సంతానం వేయకపోడింది. గద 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 అనుకుంటూ వచ్చింది. ఇవ తొడవ ఒక్కడు ఫలములు రెండు.
వచ్చిందా?
చక్కటి శుక్రవారం తెల్లారితో శుక్రవారం కదా, మరి భార్య భర్తలు తడిపెడి తడిపెడి తానం వేసి బ్రహ్మములు వేసుకొని కాళికాదేవి అగోట పొడవకాడ పూజలు పట్టకుండా ఈ ఫలములు తినవల్లదే బామా. ఆవు పాలల్లో కడుక్కొని అనుబోధన అయ్యి అన్నాడు. ఆనాడు శుక్రవారం సగని గడియ రోజు భార్య భర్తలు చూసినవా మరగు అటువంటి నీళ్ళల్లో తడిపెడి తడిపెడి తానం వేసి నీళ్ళ గుండంలో తానం వేసి పాలగుండంలో తానం ఆడేవాటేనమ్మా. ఎక్కడ పోతే కాళిక దేవి నీ ఆశీర్వాదం నీ అంచన కత్త నావేనవంతమా అని కాళికదేవిని అది చేసి పనులు తింటూ ఉన్నదే. పాలల్లో కడుక్కొని అటువంటి చూసిన కాళికాదేవిని బ్యారం వేసిందాట. కాళికాదేవిని బ్యారం వేసి రెండు ఆవిడ మామిడి ఫలములు తింటుంది. ఆ పండ్లు తిన్న తల్లి నాటి దాకా నడిచిపోయిన నాటి దాకా నడిచిపోతుంది, కుతికల దాకా ఫలం కూసుండిపోతా ఉన్నది. ఆ అన్నంలోన పిండ రూపం పిండ రూపము
ఫలము తిన్న కన్న తల్లిరా రామో రామ రామ. ఆ చుట్టు శుక్రవారము సగ్గడిగడియ పొద్దులోన మరి అటువంటి ఒక్క తల్లి చూడు విజయదేవి రెండు ఫలములు సీత పట్టి నాలుక వీణ పెట్టిన ఫలములు నాభి దాకా నడుచుకుంటూ చేరుకున్న ఈ ఫలాలు. ఫలము తిన్న తల్లి ఆ తల్లి విజయదేవి కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది. అలనాటి వాళ్లకు పుణ్యాన 9 గడియలైతే అగో ఈనాటి వాళ్లకు పాపాన 10 నెలలాట. అమ్మా దాసి మదన సుందారి మదన సుందారి నేనచ్చి నెలలాయే నెలలో కలగట్టి మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి
కలగట్టి మదన సుందారి.
అమ్మ మదన సుందారి మదన సుందారి
రెండు మూడు గడియాలు గడవట్టేనే మదన సుందారి. మదన సుందారి మదన సుందారి. నిన్న మొన్నటోలే లేకపోతే మదన సుందారి. మదన సుందారి మదన సుందారి పుల్ల కూరల మీద నాకు బుద్ధి ఉంటే మదన సుందారి.
అమ్మ మదన సుందారి మదన సుందారి మందమామిడి పళ్ళు కొనిపిస్తావమ్మా మదన సుందారి. అమ్మ మదన సుందారి మదన సుందారి మెట్ట వీధికెళ్ళి మెల్లంగా నడవో మదన సుందారి.
మదన సుందారి మదన సుందారి ఎట్లయితే గట్లాయ మెల్లంగా నడతా మదన సుందారి.
మెల్లగా మెల్లగా అమ్మ మదన సుందారి మదన సుందారి పొట్ట వీధి కొంగు పొద్దున్నదమ్మో మదన సుందారి.
అయ్యమాకు
అమ్మ మదన సుందారి మదన సుందారి మైదాకు ముద్దాలు మరి మారి మింగో మదన సుందారి.
అయిన దాసి మైదాకు ముద్దలు మింగమంటాను. గిట్లున్న మనుషులుగా మైదాకు ముద్దలు ఎందుకు మింగుతారమ్మా?
అవ్వా దొరసాని, అట్టున్న మనుషులు మైదాకు ముద్దలు తింటే పుట్టబోయే పిల్లలు తెల్లగా ఎర్రగా పుడతారమ్మా.
అయిన గిట్లున్న మనుషులు మైదాకు ముద్దలు తింటే పుట్టవే పిల్లలు తెల్లగా ఎర్రగా ఉడతారు అన్నావు గాని మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ తినవచ్చు కింద షడకర్య గుడ్డేలు పిల్లలు ఎందుకు పుట్టావమ్మా?
మా వగడములో నేనున్నప్పుడు మా అవ్వ ఆ పొగులు పంత పురుడు తిన్నదాట, గా రాగడి పెట్టలు తిన్నదాట, గా జీడి గింజలు దంచుకొని తిన్నదాట, గా సిలిండర్ దాన్ని కర్రగా పుట్టిందమ్మా. అయినా మరి మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తినవచ్చు, నువ్వు ఇంత తెల్ల ఎర్రగా పుట్టినవమ్మా.
అయిన దాసి మా అవ్వ కడుపులో నేను పడంగానే అదే నేను మా అవ్వ బొమ్మాయి మిఠాయి అంటే నేను గిట్ల పుట్టిందాట.
నాకరికే మూడు మిఠాయి మూడు మిఠాయి
బొమ్మాయి మిఠాయిల దిక్కు వాళ్ళ మొండ ఊరు మిఠాయి అంటారు ఎక్కడున్నా?
నేడు కట్టాను నువ్వు అన్న అంటానన్నావా?
రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా,
అమ్మా రామదేవా.
అంటే తల్లికి గడియాలే గడిచేరా, రేపేమో మా పాయే మాపేమో రేపాయే. రామ రామ రఘురామ దేవా రామ రామ. అంటే తల్లికి గుంట 9 గడియల గర్భవతి దుబురు దుబురు ఎండుకల దువ్వరాదు మురవరాదు సిగురు దబ్బల్ల సిగముడు సింది మెడలోపల మాంగళ్యం పారడసాగనమ్మా. అమ్మమ్మ ఎడతాలేను ఓయమ్మ నడతాలేను.
భగవంతా
ఎంత రంగుల పిండమ్మా ఓ దేవుడు.
హవో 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 నీ బాంచనే అమ్మో ఓ రాముడవో దేవుడవో భగవంతవో శంకరిగా
నీకేమైనా వస్తుంది? నువ్వే అయ్యేటట్టున్నావు.
నీకేమైనా వస్తుందంటే గట్టున్న మనుషులు గట్ల తిప్పల పడుతుంది.
ఎవరు బాధపడదంటే నీకు బాధ అనిపిస్తా.
నాకు బాధ అనిపిస్తుందిరా.
మరి రేపు దొరసాని కొడుకులో బిడ్డలో కంట ఏమన్నావు అంట
ఎవరు అవో నాకు భయం కదా,
కరుడు అంటేనే భయం అయింది.
కన్ను అంటేనే భయం అవుతుంది.
అందుకే గట్ట గట్టున్నావా?
అమ్మ ఎంత రంగుల పిండమమ్మా నా ఎదురమ్ముగెక్కేనే కొమ్మ.
దేవుడా నీ బాధ్యత రాయేసురా బతిపోసావా
రేణుక ఎల్లమ్మ తల్లి నాకు బిడ్డ పుడితే పేరు పెడతా.
తల్లి, నీ బాధ్యత రేణుకెళ్ళమ్మ తల్లి, నీ బాధ్యత గౌరే దేవుడా.
గౌరెల్లి మల్లన్న దేవా నాకు కొడుకు పుడితే పేరు పెడతా. చూడవచ్చిన తల్లులారా నా చుట్టూ కూర్చున్నారే కొమ్మ.
ఈయనే ఉన్నా, ఈయనే ఉన్నా, అస్సలు భయపడకు, నేను ఈయనే ఉన్నా, నువ్వేం టెన్షన్ తీసుకోకు.
ఓ దేవుడు ఓ రాముల దాసి దేవతల మొక్కే దేవతల మొక్కే.
మొక్కుతన్నావా మొక్కుతన్నా రాయేసురా బతిపోసవ్వా నీ బాంచ నీ కాలు మొక్కుతా. తల్లి పిల్ల సల్ల ఉండి అంటే ఆ డోర్ కొట్టం పెళ్ళాలు తీసుకుపోయి దారుణం చేపించుకుంటా తండ్రి నీ బాంచ రాయేసురా బతిపోసవ్వా నీ బాంచ నీ కాలు మొక్కుతీగా.
ఓ కర్యకాకి,
ఏంద్రవారు బాలికావు
నా పిల్లని దారం చేస్తావా?
చేస్తారా ఎట్లయితే గట్ల.
అది నెలకోసారి 2 నెలలకోసారి ఊరికే ఖుషి అవుతుంది, మూల పడుతుంది. నేను తీసుకుపోదామంటే పని తీర్చలేదు. దాన్ని ఎవడాలో తీసుకుపోయి గుండాలో తానం చేయించి దారుణం చేయించి దాన్ని అవ్వగారింటి తోలు వచ్చి నువ్వు వచ్చినా ఏం లేదు.
అయ్యో నేను నీకు శరణైతే కాదురా, ఓ నీ నోటే మందు ఉత్సవట్టి పోతారా, నీ దారి తెంపుతారా, నిన్నెత్తుకపోతారా, నిన్ను కట్టుకపోతారా, నీ నావు నరుకుతారా, నీ నావు నరుకుతారా, నిన్ను దొంగలు కొడతారా, నిన్ను వండబెట్టి పాలు పోతారా, నీ కోరిక సున్నం ఎత్తారా వారు మొండిగా.
నీ చెల్లి మీద కుక్క లెక్క. ఉన్నాయో లంజే సెంచు లంజ లెక్కున్నావు. ఓ లంజే,
నీ గొప్పగా అయిపోతాడు బాడికావు చెల్లెలు పట్టుకో కట్టవాడు దేవుడా నీ తాడు.
ఓ లంజే, మనకు రెండు వరుసలు, తెల్లందాకా ఒక్క వరుస, పొద్దున్న దాకా ఒక్క వరుస.
ఏం వరుసరా, ఏం వరుస?
తెల్లందాకనో చిన్న పెన్నాని, తెల్లారినాక మరదలు.
అయ్యో నీ తాడు చెప్పు మళ్ళా కట్టినా పడుతుంది దేవుడా.
అంతేనే
అందుకనే కాలం గిట్లా జరుగుతారా అదిరా పాడుకావు.
లంజ ఒకటే పనే, వండి పెట్టుడే కాకి.
ఏం పనిరా వండి పెట్టు నాకు అసలే రాదురా, ఇంకా నేర్చుకోలేదురా.
నేను నేర్పుతానే, రాత్రి 12ంటికి రా, అన్ని లెక్క పెట్టుకుని నేర్పుతా.
ఎప్పుడు ఎన్ని గంటలకు రా? నీ మీద 5 దోశలో మన్నెత్తిపోయాలరా పాడుకావు.
ఉన్నావు లంజే, సెంచు లంజ లెక్క.
ఇక నీ గుణం రాదురా, నేను ఇట్లా ఉత్సాహపోతే.
అమ్మ రాము సంగారు కట్టలతో మూడ దులుపుకోని ఆగో ఉత్తరాన కలిగి ఉన్న ఉగుముల్ల కోటకు బ్రాహ్మణులు వచ్చారు. కూర్చుండా పీటలేసి ఒరుగ బెంచలేసిందమ్మ. ఓ నాయన, మిమ్మల్ని పిలిపించింది ఎందుకో కాదు, మా గర్భస్థాన చక్కని బిడ్డలు జన్మించారు. స్థితి నక్షత్రం చూసిన మా బిడ్డల పేరు పెట్టుండ్రయ్యా.
మరి ఏ బిడ్డ వాడ గండాన ఉంటా, వంత గండాన ఉంటా, పల్లె గండాన ఉంటా, పట్టణం గండాన ఉంటా, రాజుల గండాన ఉంటా, పేరు ఉంటేనా పేరు
అయ్యో అయ్యో పొల్ల పండు కూర్చుని పోయిందట.
దేవా బ్రాహ్మణయ్య మీది ఉత్తరాన కలిగిన ఊళ్ళ కోట. అయితే మీది ఉత్తరాది వల్ల కోట. నీ భర్త పేరు కరుణాకర మహారాజు, నీ పేరు విజయదేవి. పిల్లలు పిల్లలని మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడమ్మ. నీ కోరిక నెరవేరింది, నీ గర్భాన్ని ఇద్దరు పిల్లలు కలిగినమ్మా. పెద్ద బిడ్డ పేరు సువర్ణదేవి, చిన్న బిడ్డ పేరు సుందరదేవి అంట కాదు రా. పేరు కూడా పెట్టబట్టినా రామా. పెద్ద బిడ్డ పేరు సువర్ణ, చిన్న బిడ్డ పేరు సుందరి. సువర్ణ సుందరి అని తెలుసుకోవమ్మా. బ్రాహ్మణయ్య పేరు పెట్టి వెళ్ళిపోతా అంటే తడిబట్ట గుణం ఎత్తాకల గోత్రం పెడితే పెళ్లి కోరుతారు, లేకుంటే సాగు కోరుతారు. బ్రాహ్మణయ్యను ఒకటేదన్న మాట అంటే ఆ విధంగానే తలిగిపోతుందా అని.
ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతా అంటే ఆ తల్లి విజయ మహాదేవి రావే నా బిడ్డ సువర్ణదేవి నా బిడ్డ సుందరదేవి అని అమ్మ బిడ్డలను ఎత్తుకున్నదే రామ రామ. అమ్మ సంబూర పడతాయున్నదా రామ రామ.
ఎడమ సాక బావగట్టి ఎడమ సరవాలు ఇస్తా అంటే ఆ బిడ్డ సువర్ణ సుందరదేవి అమ్మా ఒక్కనేనా పిల్ల ఇద్దరు రామన్న రామ, అమ్మా 2 నెలల పిల్ల రామన్న రామ, ఒకడు ఒకటి 2 నెలల పిల్లలు, రెండు ఒకటి 3 నెలల పిల్లలు సువర్ణ సుందరదేవి. ఆ 3 నెలల పిల్లల వేసి, 3 నెలల పిల్లల వేసి ఆ తల్లి చూడు ఇద్దరు బిడ్డల
పిల్లల భ్రమల పిల్లల ప్రేమల పడి మరి ఈయనకే వరకు భర్త చంపుతారన్న ముచ్చట. మరి భర్త కరకనా కరుణాకర మహారాజు అటువంటి చూసిన కచ్చిరి కాడ సొంగకు నిద్రపోతాండి పుణ్యమాయమైంది. కరుణాకర మహారాజు ముందు పుట్టి నిద్రపోంగ ఏమని కల చెప్తుంది? ఏమిరా కరుణాకర మహారాజా, నేను ఎవరు కాదు, గుళ్ళె ఉన్న కాళికాదేవిని 3 నెలల పిల్లలు కాగానే బిడ్డల అటువంటి చూసిన భార్యను తీసుకొచ్చి.
అటువంటి ఒక్క కరుణాకర మహారాజా నీకు ఆది కత్తలేదా అన్నాడు. అటువంటి గుడి కాడ నీకు ఈ ముచ్చట చెప్పిన నీకు ఇద్దరు బిడ్డలు పుట్టి 3 నెలల పిల్లలు అయినరు. అటువంటి ఒక్క బిడ్డలు పుడుతును నీ ప్రాణం పోవాలని చెప్పిన, కొడుకులు పుడితే నీ ప్రాణం పోవాలని చెప్పిన, నువ్వు నేను చెప్పిన ముచ్చట మనిషి పేరవ కరుణాకర రాజా కొడుక, నువ్వున్న కచ్చిరి కాడ నేనత్తా, అక్కడికొచ్చి నీకు అటువంటి ఒక్క మాట చెప్పుతానా అని గుళ్ళల్ల మటమటాన మాయమై.